హలో హాయ్ అండి, అందరికీ Namste. Welcome to our channel Mister and Missus Dry Cleaners. ఈరోజు మన టాపిక్ వచ్చేసి తమ్నేల్లో చెప్పినట్టుగా వన్ డే మన డ్రై క్లీనింగ్ షాప్లో ఉండే work అనేది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంటే మన మన షాప్లో వన్ డే వచ్చేసి ఎన్ని శారీస్ చేస్తాము, అలాగే work ఎలా ఉంటుంది, ఎలా చేస్తాము, అంత work ఉంటుంది అనేది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. పట్టు శారీస్ అండ్ అంటే ఈరోజు నేను ఎంత work చేశాను, డ్రై వాష్ ఎన్ని చేశాను, రోలింగ్ ఎన్ని చేశాను, వన్ డేలో అసలు ఎన్ని కంప్లీట్ చేయగలను అనేది నేను ఇక్కడ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఒక లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for అండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి బ్యాగ్స్ అన్నీ కూడా ఈరోజు నేను చేసేటటువంటి work. ఇక్కడ నేను మీకు బుక్ అనేది చూపిస్తున్నాను, బిల్ బుక్. ఆ బిల్ బుక్లో మనం ఇచ్చినటువంటి ఏ బ్యాగ్ ఆ బ్యాగ్ సపరేట్గా పెట్టేసుకొని శారీస్ కస్టమర్ ఎన్ని శారీస్ ఇచ్చారు, మనం ఏమేం చేయాలి, పాలిషింగ్గా రోలింగ్గా అన్నీ రాసేసుకొని బిల్ రాసేసుకొని ట్యాగ్ నెంబర్ వేసేసి పక్కన పెట్టేసుకొని ఏ బ్యాగ్ ఆ బ్యాగే చేస్తామండి. ఇది ఒకటి నోటీస్ చేయండి, ఒకదానికొకటి అయితే కలపకుండా విడివిడిగా చేస్తాము. ఇక్కడ నేను గంజి ఆల్రెడీ ఉడకపెట్టేసి పక్కన పెట్టాను. దాంట్లోకి కెమికల్స్ అనేవి కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తున్నట్టయితే గంజి కూడా చూడండి ఎంత చిక్కగా ఉందో. ఇలాగా అంటే మీకు గంజికి సంబంధించిన వీడియో కావాలి, స్టార్చ్ ఉడకబెట్టేది అంటే మనం ఏమేమి కెమికల్స్ కలుపుతాం గంజి చేసేటప్పుడు అనేది మీకు కావాలి అంటే నేను ఇక్కడ ఐ కార్డులో ఇస్తాను, అక్కడ నుంచి మీరు వీడియో అయితే చూడొచ్చండి. సో ఇక్కడ నేను గంజి పెట్టేశాక వన్ బై వన్ ఇక్కడ నేను పెట్టేటువంటి శారీస్ అన్నీ కోటా శారీస్ అండి. రోలింగ్ శారీస్ అంటే కాటన్ శారీస్కి, కోటా శారీస్కి, మనం రోలింగ్ చేసేటటువంటి శారీస్ అన్నిటికీ గంజి అనేది వన్ బై వన్ పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడ మీరు మనకి గంజి శారీకి ఎంత కావాలో అంత పెట్టేసి ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా ఇలా స్మూత్గా మనం ఎక్కువగా మళ్ళీ శారీని పిండేసేయద్దండి, ముడతలు పడేలాగా లైట్గానే ప్రెస్ చేస్తూ ఎక్స్ట్రా ఉన్నదంతా తీసేసుకోవాలన్నమాట. అలా తీసేసిన తర్వాతకి ఇప్పుడు నేను ఇక్కడ బ్యాచెస్ బ్యాచెస్గా నాకు ఇక్కడ దగ్గర దగ్గర ఫిఫ్టీన్ శారీస్ వరకు పడతాయండి ట్రిప్కి. సో నేను అలాగే ఫిఫ్టీన్ శారీస్ రెడీ చేసేసుకొని ఇలా డాబా పైన కంప్లీట్గా అన్నీ నీట్గా ముడతలు లేకుండా వన్ బై వన్ ఆరేసుకుంటానమాట, ఒకదానికొకటి కూడా టచ్ అవ్వకుండా. ఇంకా నెక్స్ట్ బ్యాచ్కి కూడా నేను గంజి అనేది రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఈలోపు డ్రై క్లీనింగ్ శారీస్ ఉంటే దానికి కూడా అసలు ఎలా చేస్తాము డ్రై క్లీనింగ్ అనేది ఇక్కడ మీకు కొన్ని నేను ఇక్కడ కెమికల్స్ కలుపుతున్నాను. మీకు డ్రై క్లీనింగ్కి సంబంధించింది కూడా పట్టు శారీస్ ఎలా డ్రై క్లీనింగ్ చేస్తాను అనేది కూడా, అంటే డ్రై వాష్ డ్రై వాష్ వేరు, డ్రై క్లీనింగ్ వేరండి. ఇక్కడ మళ్ళీ ఇది నోటీస్ చేసుకోండి.
నేను మీకు అది కూడా డ్రై క్లీనింగ్ అదే డ్రై వాష్కి సంబంధించింది కూడా ఇక్కడ నేను ఐ కార్డ్లో యాడ్ చేస్తాను, అక్కడ నుంచి మీరు చూసుకోండి వీడియో. పట్టు శారీస్ కలర్ పోకుండా ఎలా వాష్ చేస్తాను అనేది చూడండి. అందరికీ మిస్టేక్స్ అనేవి జరుగుతూనే ఉంటాయి. నాకు కూడా చాలా మిస్టేక్స్ అయితే జరిగాయండి. స్టార్టింగ్లో నేను తీసుకున్నప్పుడు అంటే శారీ కలర్ శారీ కంటడము అట్లా జరిగాయి. సో నేను ప్రాపర్గా ట్రైనింగ్ అనేది తీసుకున్న తర్వాత మనం కూడా ట్రైనింగ్ ఒక్కటే కాదండి, మనం కూడా ఓన్గా మనం కొన్ని ఆలోచించాలి. ఒక బిజినెస్ చేస్తున్నప్పుడు దానికి సంబంధించిన ప్రతిదీ మనం తెలుసుకోవాలి. అది హిందీ అయినా ఇంగ్లీష్ అయినా ఏదైనా కానీ మనం సెర్చ్ చేసుకొని చదువుకొని చూసుకొని కొన్ని కొన్ని టిప్స్ అనేది మనం తప్పకుండా పాటించాలండి. అప్పుడే మనకి ఇది సక్సెస్ అనేది చాలా బాగుంటుంది. అలాగే శారీస్ అనేవి కూడా చాలా నీట్గా ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తాయన్నమాట. సో నేను అలాగే సక్సెస్ అయ్యానని నా ఒపీనియన్. నేను అన్నీ అలా నేర్చుకొని అసలు ఎలా చేస్తే బాగుంటుంది అనేది నేర్చుకున్న నేర్చుకొని అలాగే ట్రైనింగ్ కూడా తీసుకొని ట్రైనింగ్ ద్వారా కొన్ని విషయాలు, యూట్యూబ్ ద్వారా కొన్ని విషయాలు, మన గూగుల్ తల్లి ద్వారా ఇంకొన్ని విషయాలు అలా తెలుసుకొని నేను మ్యాక్సిమం ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా శారీస్ అనేవి కలర్ పోకుండా చేయగలుగుతున్నాను. అయినా కానీ అప్పుడప్పుడు కొన్ని మిస్టేక్స్ ఏంటంటే వర్కర్స్ని పెట్టుకొని చేయించుకునేటప్పుడు మనం దగ్గర ఉండాలండి కంపల్సరీగా. ఎందుకంటే మనకు తెలిసినవి వాళ్ళకి తెలియకపోవచ్చు, వర్క్ కొత్త అయి ఉండొచ్చు, అలా ఉంటుంది కాబట్టి పాపం వాళ్ళని కూడా అనడానికి ఏమీ ఉండదండి. వాళ్ళకు కూడా తెలియక కొన్ని కొన్నిసార్లు మిస్టేక్స్ అయితే జరుగుతూ ఉంటాయి. సో మనం అలాంటి మిస్టేక్స్ జరగకుండా మనమే దగ్గరుండి చేయించుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను ప్రతి వర్క్ ఒకసారి మిస్టేక్ అయింది కాబట్టి దానికి భయపడి నేను ప్రతిదీ దగ్గరుండి గంజి పెట్టేదైనా కానీ, డ్రై వాష్ చేసేదైనా కానీ, డ్రై క్లీనింగ్ చేసేదైనా కానీ దగ్గరుండి తను నేను ఇద్దరం కలిసి చేసుకుంటామండి. ఇక్కడ నేను తనకి గైడెన్స్ ఇస్తూ ఉంటే తను చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఎందుకంటే నేను మీకు ఇప్పుడు నేను కనిపిస్తలేను అంటే వీడియో రికార్డ్ చేస్తున్నాను కాబట్టి కనిపిస్తలేదు, తనకు ఒక పక్క చెప్తూ నేను వీడియో రికార్డ్ చేసుకుంటూ చేస్తున్నాను అనమాట. ఇలాగా శారీస్ అనేవి డ్రై క్లీనింగ్ చేసేసుకుని డ్రై క్లీనింగ్ చేసేసుకొని రోలింగ్కి రోలింగ్, పాలిషింగ్కి పాలిషింగ్కి ఇలా అన్నీ పక్కన పెట్టేసుకున్నానండి. చేసేసుకొని ఇలాగా అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాతకి మనం రోలింగ్లోకి, అంటే రోలింగ్ అంటే ఐరనింగ్ అని వస్తుందండి. మనకి ఏంటంటే నార్మల్ ఐరన్ వేరే వస్తుంది, రోలింగ్ ఐరన్ వేరే వస్తుంది. ఎందుకంటే ఇక్కడ శారీ అనేది చాలా స్మూత్గా అండ్ నీట్గా ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ముడతలు అనేవి లేకుండా మనకి కొత్త శారీ లాగా వస్తుందన్నమాట ఈ రోలింగ్ మిషన్లో. సో ఇక్కడ నేను రోలింగ్కి సంబంధించినటువంటి మిషన్లోకి కెమికల్ అనేది యాడ్ చేస్తాను. ఇక్కడ మనం వాటర్ కూడా మినరల్ వాటర్ తీసుకోవాలండి, నార్మల్ ట్యాప్ వాటర్ తీసుకోకూడదు అనమాట. సో అలాగ తీసుకోవాలి. మిషన్ ఆన్ చేసిన తర్వాతకి కొన్ని ఇక్కడ మనం క్లీన్ చేసుకునే నాజిల్స్, డ్రమ్ కానీ అవన్నీ క్లీన్ చేసి నీట్గా పెట్టుకోవాలి. మనం చేసుకుని మిషన్ ఆఫ్ చేసుకున్నాక చేసుకున్నా కానీ మళ్ళీ మనం మిషన్ ఆన్ చేసేటప్పుడు కంపల్సరీగా అవి చెక్ చేసుకొని చేసుకోవాలన్నమాట. అంటే ఒకసారి అది స్ప్రే నీట్గా పడుతుందా లేదా, ఏమన్నా నలకల్లాగా ఏమన్నా అడ్డుపడుతున్నాయి అన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. అలాగే డ్రమ్ము కూడా నీట్గా ఉంచుకోవాలన్నమాట. అలా నేను అన్నీ చెక్ చేసుకొని మళ్ళీ మనకు కావాల్సిన కెమికల్ కూడా కలిపేసేసుకొని స్ప్రేకి యాడ్ చేసేసుకొని ఇక్కడ నేను మిషన్ అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ వచ్చేసింది హీట్ అనేది. నేను ఇక్కడ శారీ పెట్టేస్తున్నాను. దీనికి ఇంకొద్దిగా హీట్ ఉంటే బాగుండు అనిపించిందండి. సో మనకి ఇక్కడ శారీ కూడా మనము పట్టి పట్టి గుంజే పని ఏమి ఉండదండి. ఇంకా ఇద్దరుంటే ఇంకా బాగా వస్తుంది. మనకి మిషన్ స్టార్ట్ చేస్తున్నప్పుడు మనకి ముగ్గురు మనుషులు కంపల్సరీగా ఉండాలి. ఇద్దరితో కూడా మేనేజ్ చేసుకోవచ్చు. కాకపోతే ముగ్గురు ఉంటే ఏంటంటే మనం శారీ అవతల ఇద్దరం పట్టుకుంటున్నప్పుడు అవతల ఇంకొక మనిషి శారీ తీసి ఫోల్డింగ్ చేస్తూ ఉంటే మనకి మంచిగా ఉంటుంది. శారీ ఫినిషింగ్ కానీ మనం శారీ పట్టుకునేటప్పుడు కానీ నీట్గా ముడతలు లేకుండా అంచులు అనేవి పోకుండా నీట్గా వస్తాయన్నమాట. సో అదండి. ఇక్కడ మీకు ఇక్కడ మా వర్కర్ శారీ ఫోల్డింగ్ కూడా మీకు చూపిస్తుంది. శారీ చూడండి చాలా నీట్గా బాగా వచ్చింది కదా. అంచుల దగ్గర మీరు చూస్తున్నట్టయితే శారీ ఫినిషింగ్ చూడండి, షైనింగ్ అని నీట్గా వచ్చింది కదా. ఇక్కడ తను ఫోల్డింగ్ చేస్తుంది చూడండి. ఫోల్డింగ్ చేశాక కూడా శారీ అనేది మీకు చూపిస్తుంది. ఇక్కడ మనం మన దగ్గర ఫోల్డింగ్ ఎలా ఉంటుంది అనేది కూడా తను చూపిస్తుంది. సో చూడండి, ఫోల్డింగ్ చేశాక శారీ అనేది చూడండి ఎలా ఉందో, ఎంత నీట్గా ఉందో చూసారా. కొత్త శారీ ఉన్నట్టే ఉంది కదండి. ఇలా ప్రతి శారీ ఇలాగే ఉంటుంది. అలాగే ఇంకొన్ని శారీస్ కూడా మనం ఇలాగే మనం రెడీ చేసుకున్న పెట్టుకున్నటువంటి శారీస్ అన్నీ కూడా కాటన్ శారీస్ అయితే ఏంటి, మనం శా ప్రతిసారి శారీకి అనేది వాటర్ స్ప్రే అనేది చేయాలండి కంపల్సరిగా. అంటే మనకి ఇవి ఉంటాయి కదా జరీ శారీస్, పట్టు శారీస్ కొన్న వాటికేమో మనం polishing and shining liquid add చేస్తాము. కాటన్ శారీస్కి కొంతమంది అడుగుతారు, అలా అడిగిన వాళ్ళకేమో షైనింగ్ అనేది వేస్తామంట. అంటే శారీ అనేది ఇంకొద్దిగా లుక్ కొద్దిగా మెరుస్తున్నట్టు రావడానికి. లేదు అన్న వాళ్ళకి మనం నార్మల్ వాటర్ స్ప్రే అనేది చేసి చేస్తామన్నమాట. ఇలాగా ప్రతి శారీ కూడా నీట్గా అంచులు అనేవి పోకుండా, పోగులు అనేవి అంటే ఆ అంచుల దగ్గర నలగకుండా నీట్గా చేస్తామన్నమాట. మీరు ఒక శారీని అయితే ఇక్కడ అబ్జర్వ్ చేసేయండి. శారీ అనేది ఎక్కడ కూడా అంచు పోకుండా ఎలా వస్తుందో అబ్జర్వ్ చేసేలోపు ఇక్కడ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోనైతే లైక్ చేయండి, వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, మీరు నాకు ఏదైనా సలహా ఇవ్వాలనుకున్నా, ఇంకా అంటే డ్రై క్లీనింగ్ సంబంధించిన వాళ్ళు ఎవరైనా చూస్తున్నా కానీ, బిజినెస్ చేసేవాళ్ళు మీకు తెలిసిన టిప్స్ ఏమైనా ఉన్నా కానీ నాకు షేర్ చేయండి. నాకు తెలిసినవి ఏదన్నా మీకు డౌట్ ఉంటే నేను మీకు తప్పకుండా షేర్ చేస్తానండి. తప్పకుండా మీకు ఆన్సర్ అనేది అయితే చేస్తాను. ఇక్కడ మీరు ఫాల్ దగ్గర చూస్తున్నట్టయితే చూసారా, ఫాల్ కూడా ఎంత నీట్గా వస్తుందో శారీ అనేది, ఎక్కడ కూడా ముడత అనేది లేకుండా. ఈ శారీ చూడండి, దీనికి పాలిషింగ్ అనేది పెడుతున్నాం డ్రై వాష్ చేశాక, అంటే ఐరనింగ్కి. ఇంకా ఆల్రెడీ మనం షైనింగ్ అవన్నీ పెట్టేసాం కదా బయట పాలిషింగ్. ఇప్పుడు ఇక్కడ ఇంకొద్ది ఎక్స్ట్రా షైనింగ్, అంటే శారీ అనేది ఇంకా నీట్గా కొత్త శారీ లాగా రావడానికి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తున్నట్టయితే శారీ చాలా షైనింగ్గా ఉంది కదా, జరీస్ ఒకసారి చూడండి అంత నీట్గా షైనింగ్ అనేది వస్తుందో. ఇలా ఉంటుందండి మన దగ్గర వరకు ప్రతిదీ కూడా కలర్ అనేది పోకుండా నీట్గా ఎవ్రీథింగ్ దగ్గరుండి కేర్ తీసుకొని చేస్తామండి. ఇప్పటి నుంచి మాత్రం ఇంకా కేర్ఫుల్గా చేయాలి, దగ్గర ఉండాలి, ఎటువంటి మిస్టేక్స్ అనేవి లేకుండా అని నేను అనుకుంటున్నాను. ఈ శారీస్ అన్నీ చేసేసిన తర్వాత వన్ బై వన్ మళ్ళీ బ్యాగులలో వాళ్ళకి ఫోల్డింగ్ చేసేసి, ఎవరి బిల్లు వాళ్ళకి వేసేసి, అంటే బిల్లు ఆల్రెడీ మనం బ్యాగులు చేసేటప్పుడే పెడతాం కదా, వాళ్ళ బిల్లు వాళ్ళకి పెట్టేసి కవర్ ప్యాకింగ్ చేసేసి వాళ్ళ బ్యాగుల్లో వాళ్ళకి పెట్టేస్తాము, కస్టమర్కి డెలివరీ చేసేస్తాము. ఇలా ఉంటుందండి వర్క్ అనేది. సో I hope మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. మరిన్ని మంచి వీడియోలు కూడా మీకు పెట్టడానికి ఛాన్సెస్ ఉంటుంది. Thank you for watching అండి. Please like, share, subscribe. Thank.